హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. సో పూర్తి వివరాలు వీడియో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే నిన్న ఉదయం నుంచి జీతాలు మరియు పెన్షన్స్ పడుతూ ఉన్నాయండి. సో మనము ట్రెజరీ వారీగా చూసుకున్నట్లయితే బుచ్చిరెడ్డిపాలెము, విశాఖపట్నం, కర్నూలు, బద్వేలు, రాజమహేంద్రవరం, గుంటూరు, అలాగే గ్రామ సచివాలయ ఉద్యోగులకి కూడా జీతాలు, పెన్షన్స్ అయితే జమ అవుతూ వస్తున్నాయి. సో ఇంకా కొన్ని డిపార్ట్మెంట్స్లో శాలరీస్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది నిన్నటి రోజున. సో పెన్షన్లు కూడా నిన్న నుంచే జమ అవుతూ వస్తున్నాయండి. సో ఒక పెన్షన్స్ విషయానికి వచ్చినట్లయితే భీమిలి, తాడేపల్లి, విశాఖపట్నం, అనకాపల్లి, పెద్దాపురం, వెంకటగిరి, నెల్లూరు మొదలైన ఎస్టీఓ గారి పరిధిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లు చాలా వరకు జమ అయినట్లు సమాచారము. ఇక ఏవైనా పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నవి కానీ లేదా ఆర్బీఐ కుబేరంలో ఉన్నవి కానీ ఈరోజు బ్యాచ్ నెంబర్స్ వచ్చి సాయంత్రం వరకు కూడా మొత్తం రిమైనింగ్ బిల్లులన్నీ కూడా జమ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందండి. సో మీలో ఎవరికైనా జీతాలు కానీ పెన్షన్ కానీ జమ అయినట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.